పూర్వం గజాసురుడనే రాక్షసుడు ఉండేవాడు. అతడు గొప్ప శివభక్తుడు. శివుని కోసం కఠోరమైన తపస్సు చేశాడు. అప్పుడు శివుడు ప్రత్యక్షమై గజాసుర, ఏం వరం కావాలో కోరుకో అన్నాడు. అప్పుడు గజాసురుడు తన ఉదరంలో శివుణ్ణి ఉండాలని కోరుకున్నాడు. శివుడు తదాస్తు అని లింగరూపం ధరించి గజాసురుని ఉదరంలో ప్రవేశించాడు. గజాసురుని కడుపులోకి వెళ్ళిపోయాడు. అప్పుడు కైలాసంలో పార్వతీదేవి శివుడి కోసం ఎదురు చూసి శివుడు ఎంతగా రాకపోయేసరికి పార్వతీదేవి తన దివ్యదృష్టితో చూసి గజాసురుని గర్భంలో బందీ అయినట్లు తెలుసుకుంటుంది. వెంటనే పార్వతీదేవి మహావిష్ణువుని ప్రార్థించి ఎలా అయినా సరే గజాసురుని ఉదరంలో ఉన్న తన భర్తను కైలాసానికి తీసుకురమ్మని ప్రార్థిస్తుంది. అప్పుడు విష్ణుమూర్తి నందీశ్వరుని భృంగేశ్వరుని పిలిచి గంగిరెద్దులుగా మార్చి తాను గంగిరెద్దుల ఆడిచ్చే వేషంలో గజాసురుడు ఉండే రాజ్యంలో ప్రవేశిస్తాడు. గజాసురుడు ఈ గంగిరెద్దు వాళ్ళని చూసి చాలా సంతోషిస్తాడు. ఏమి కావాలో కోరుకోండి అని అంటాడు. అప్పుడు మహావిష్ణువు నందీశ్వరుడు పరమేశ్వరుని వెతుక్కుంటూ వచ్చాడని నందీశ్వరుడికి తో పరమేశ్వరుని పంపించమని గజాసురుడిని అడుగుతాడు. అప్పుడు గజాసురుడు తన శరీరాన్ని నందీశ్వరునికి అప్పగిస్తాడు. అప్పుడు నందీశ్వరుడు గజాసురుని తన కొమ్ములతో గజాసురుని ఉదరాన్ని చీల్చివేస్తాడు. అప్పుడు పరమశివుడు బయటకు వస్తాడు. అప్పుడు గజాసురుడు శివుణ్ణి ఒక వరం ఇమ్మని అడుగుతాడు. ఏమిటో కోరుకోమనగా తన చర్మాన్ని ఎప్పుడూ ధరించాలని, నా శిరస్సు అన్ని లోకాల్లోనూ పూజలు అందుకోవాలని వరాన్ని అడుగుతాడు. తదాస్తు అని శివుడు అంటాడు. అప్పుడు కైలాసంలో పార్వతీదేవి శివుడు వస్తున్నాడని తెలిసి స్నానం చేయడానికని నలుగుపిండిని పెట్టుకుని ఆ పిండితో ఒక బొమ్మను తయారు చేసి దానికి ప్రాణం పోస్తుంది. ఆ బాలుణ్ణి నేను స్నానానికి వెళుతున్నానని బాలుని కాపలాగా పెట్టి స్నానానికి వెళుతుంది. అప్పుడు శివుడు వస్తాడు. శివుణ్ణి బాలుణ్ణి అడ్డుకుంటాడు. కోపంతో శివుడు త్రిశూలంతో బాలుడి శిరస్సును ఖండిస్తాడు. అప్పుడు పార్వతీదేవి వచ్చి బాలుని చూసి దుఃఖిస్తుంది. దాంతో శివుడు గజాసురుడిని శిరస్సును అతికిస్తాడు. అప్పుడు నుండి గజాననుడిగా పేరు పొందుతాడు విఘ్నేశ్వరుడు. ఎంతో భక్తి శ్రద్ధలతో తల్లిదండ్రులకి సేవ చేసుకుంటూ ఉంటాడు. ఒకరోజు దేవతలు, మునులు, మానవులు పరమేశ్వరుని సేవించి విఘ్నాలకు ఒక అధిపతిని ఇవ్వండని కోరతారు. అప్పుడు వినాయకుడు, కుమారస్వామి నేను కావాలని నేను కావాలని పోటీ పడతారు. అప్పుడు శివుడు మీలో ఎవరు మూడు లోకాల్లో పుణ్యనదుల్లో స్నానం చేసి వస్తారో వారికే గణాధిపత్యం ఇస్తానని చెప్తాడు. అప్పుడు కుమారస్వామి తన నెమల వాహనంతో వేగంగా వెళ్ళిపోతాడు. అప్పుడు గజాననుడు నారాయణ మంత్రం జపిస్తూ పార్వతీ పరమేశ్వరుల చుట్టూ 3 సార్లు ప్రదక్షిణం చేస్తాడు. ఆ మంత్ర ప్రభావం వల్ల స్నానం చేస్తున్న కుమారస్వామికి తనకంటే ముందుగానే గజాననుడు స్నానం చేసి వెళ్ళినట్లు కనిపిస్తుంది. అప్పుడు కుమారస్వామి గజాననుడికి ఆధిపత్యం ఇవ్వమని చెప్తాడు.
అప్పుడు భాద్రపద శుద్ధ చతుర్థి రోజున పరమేశ్వరుడు గజాననుడికి విఘ్నాధిపత్యం ఇచ్చాడు. ఆ రోజు గజాననుడు కుడుములు, పిండి వంటలు సంతుష్టిగా తిని కైలాసంలో ఉన్న తన తల్లిదండ్రులకు నమస్కారం చేయపోగా పొట్ట భూమికి తగిలి నమస్కారం చేయలేకపోతాడు. అప్పుడు శివుడు తలపై ఉన్న చంద్రుడు పగలబడి ఎగతాళిగా నవ్వుతాడు. రాజదృష్టి సోకి రాళ్లు కూడా నుగ్గవుతాయి అన్నట్టు విఘ్నేశ్వరుడు ఉదరం పగిలి లోపలున్న కుడుములు, ఉండ్రాళ్ళు ఆ ప్రదేశంలో పడతాయి. అప్పుడు పార్వతీదేవి ఆగ్రహంతో చంద్రుని చూసి, పాపాత్ముడా, నీ దృష్టి తగిలి నా కుమారుడు మరణించాడు, కాబట్టి నిన్ను చూసిన వారు నీలాపనిందలకు గురవుతారు అని శపిస్తుంది. ఆ సమయంలో సప్తఋషులు యజ్ఞం చేస్తూ తమ భార్యలతో అగ్ని ప్రదక్షిణం చేస్తున్నారు. అగ్నిదేవుడు ఋషిపత్నులను మోహించి శాపభయంతో అశక్తుడై క్షీణించడం మొదలు పెడతాడు. అతని భార్య స్వాహాదేవి అది గ్రహించి అరుంధతి రూపం తక్క మిగిలిన ఋషిపత్నుల రూపాలను ధరించి పతిని సంతోషపెట్టేందుకు ప్రయత్నించింది. అగ్నిదేవునితో ఉన్నవాళ్ళు తమ భార్యలేనని శంకించి ఋషులు తమ భార్యలను విడిచిపెట్టారు. ఋషిపత్నులు చంద్రుణ్ణి చూడడం వల్ల వారికి ఈ నీలాప నింద కలిగింది. ఋషిపత్నులకు వచ్చిన ఆపదను దేవతలు, మునులు పరమేశ్వరునికి చెప్పగా అతడు వారిని సమాధానపరిచాడు. అప్పుడు బ్రహ్మ కైలాసానికి వచ్చి మృతుడై ఉన్న విఘ్నేశ్వరుని బ్రతికించాడు. అప్పుడు బ్రహ్మ, దేవతలు పార్వతీదేవి, నీ శాపం వల్ల ముల్లోకాలకు కీడు వాటిల్లుతుంది, ఉపసంహరించుకోవాలని ప్రార్థిస్తారు. అప్పుడు పార్వతీదేవి వినాయక చవితి నాడు మాత్రమే చంద్రుణ్ణి చూడరాదని శాపాన్ని తగ్గిస్తుంది. ద్వాపరయుగంలో భాద్రపద చవితి నాడు రాత్రి శ్రీకృష్ణుడు ఆకాశం వంక చూడకుండా గోశాలకు వెళ్ళి పాలు పితుకుతున్నాడు. అనుకోకుండా పాలల్లో చంద్రబింబాన్ని చూసి, అయ్యో, నాకు ఎలాంటి అపనింద రానున్నదో అని అనుకున్నాడు. సత్రాజిత్తు సూర్యుని వరంతో శమంతకమణిని సంపాదించి ద్వారకా పట్టణానికి వస్తాడు. అప్పుడు శ్రీకృష్ణుడు ఆ శమంతకమణిని రాజుకి ఇమ్మని అడుగుతాడు. సత్రాజిత్తు ఇవ్వనంటాడు. తర్వాత ఒకరోజు సత్రాజిత్తు తమ్ముడు ప్రసేనుడు ఆ మణిని ధరించి వేటకు వెళ్తాడు. అక్కడ సింహం దాన్ని మాంసఖండమని భ్రమించి అతన్ని చంపి మణిని తీసుకుని పోతుంది. అప్పుడు ఒక భల్లూకం వచ్చి ఆ సింహాన్ని చంపి మణిని కుమార్తె జాంబవతికి ఇస్తుంది. ఆ తర్వాత ఆ మణి కోసం శ్రీకృష్ణుడు తన తమ్ముని చంపాడని సత్రాజిత్తు తన పట్టణంలో చాటిస్తాడు. అది విన్న శ్రీకృష్ణుడు చవితి చంద్రుని చూసిన దోషం వలన ఈ అపనింద వచ్చిందని అనుకుంటాడు. దీనిని రూపుమాపేందుకు తన బంధు సమేతుడై అడవికి వెళ్ళి వెతికి ఒకచోట ప్రసేనుడి శరీరము, సింహం కాలిజాడలు, ఎలుగుబంటి అడుగుజాడలు కనిపిస్తాయి. ఆ దారినే వెళ్తే ఒక పర్వత గుహ కనిపిస్తుంది. శ్రీకృష్ణుడు ఆ గుహలోనికి వెళ్ళి ఆ మణిని చూస్తాడు. దాన్ని తీసుకుని వస్తుండగా ఒక యువతి ఏడవటం ప్రారంభిస్తుంది. అది చూసి జాంబవంతుడు శ్రీకృష్ణునితో యుద్ధం చేస్తాడు. 28 రోజులు యుద్ధం జరుగుతుంది. తనను ఓడిస్తున్నది శ్రీరాముడే అని తెలుసుకుని త్రేతాయుగంలో నా మీద వాత్సల్యంతో నువ్వు వరం కోరుకోమన్నావు అని, అప్పుడు నేను యుద్ధం చేయాలని కోరుకున్నానని తెలుసుకుంటాడు. అప్పటి నుండి మీ నామస్మరణ చేస్తూ యుగాలు గడిపాను, నా కోరిక తీరింది అని ప్రార్థించగా శ్రీకృష్ణుడు శమంతకమణిని అపహరించినట్లు నాపై నీలాపనింద వచ్చిందని మణి కోసం వచ్చానని చెప్తాడు. అప్పుడు జాంబవంతుడు మణిని తన కుమార్తె అయిన జాంబవతిని ఇచ్చి పంపిస్తాడు. పట్టణానికి వచ్చిన శ్రీకృష్ణుడు సత్రాజిత్తును రప్పించి అందరినీ ఒక చోట చేసి తనకు జరిగిన వృత్తాంతమంతా చెబుతాడు. దాంతో సత్రాజిత్తు శమంతకమణిని తిరిగి శ్రీకృష్ణుడికి ఇచ్చి సత్రాజిత్తు అనవసరంగా నింద వేసి తప్పు చేశానని విచారించి మణితో పాటు సత్యభామను కూడా భార్యగా చేసుకోమని చెప్తాడు. ఆ తర్వాత శ్రీకృష్ణుడు జాంబవతిని సత్యభామని వివాహం చేసుకుంటాడు. దేవతలు మునులు శ్రీకృష్ణుడిని ప్రార్థించి మీరు సమర్థులు కనుక నీలాపనిందలు ఎదుర్కొన్నారు, మా పరిస్థితి ఏంటి అని ప్రార్థిస్తారు. అప్పుడు శ్రీకృష్ణుడు భాద్రపద శుద్ధ చవితి నాడు శమంతకమణి కథను విని అక్షతలు తలపై చల్లుకుంటే నీలాపనిందలు పొందరని చెప్తాడు.